Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సంక్షేమ శాఖలో ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అయితే అవుట్సోర్సింగ్ పద్ధతి మీద తీసుకుంటున్నారు. ఎలాంటి రాత పరీక్ష లేదు, జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లోని జాబ్ అనేది వస్తుందండి. ఇక్కడ అప్సల్ వెబ్ పేజ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, 3 టిక్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ 3 లైన్స్. దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ సంబంధించిన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఒక కాలం వస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. కిందికి రాండి. కిందికి వచ్చినట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ ఒక ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది ఓపెన్ అనేది అవుతుందండి. దీని మీద ఇలా క్లిక్ చేసినట్లయితే మీకు ఏంటంటే నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అనేది అవుతుంది. అది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేస్తాను ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. ఇప్పటి వరకు మన తెలుగు యూట్యూబ్ ఛానల్ ఎవరికి కూడా అప్లోడ్ చేయలేదు, ఒకసారి మీరు రీడౌట్ చేసుకోవచ్చు. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొస్తుంది Telugu Job Point. ఈ ఫుల్ PDF కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడ నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సహాయ సంస్థ నిర్వహణలో మనకేంటంటే గుంటూరు నుంచి అవుట్సోర్సింగ్ పద్ధతి మీద ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే తీసుకుంటున్నారు. 18 సంవత్సరాల నుంచి 42 మధ్యలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే మిషన్ ఆపరేటర్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, అంటే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. నార్మల్ వ్యక్తులు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నారు. మిషన్ ఆపరేటర్గా 2 సంవత్సరాలు ఏదైనా ముద్ర ప్రత్యేక బెల్ మనకి ఏంటంటే ముద్రాలయాలు ఉంటాయి కదా, అక్కడైనా వర్క్ అనేది చేసి ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే ఇంగ్లీష్, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే భారతీయ బ్రెయిల్ ప్రాధాన్యత ఉండాలని తెలియజేస్తున్నారు. అప్పుడే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. కంప్యూటర్ అప్లికేషన్ నిర్వహించి నైపుణ్యం కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. ఓకే, మిషన్ ఆపరేటర్కి మెకానికల్ ఇంజనీరింగ్తో ఉత్తీర్ణత, బెల్ ఆపరేటింగ్ నందు అనుభవం ఉన్న వ్యక్తి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నారు. ఓకే, పై అర్హత కలిగిన అభ్యర్థులు మీరు ఏం చేయాలంటే తమ బయోడేటా వివరాలు అలాంటి ఫ్రెండ్స్ మీరు జత చేసి మీరు చెప్పినటువంటి అడ్రస్కి 17 లోపల ఇక్కడ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. ఓకే, అయితే ఈ అడ్రస్కి మీరు అప్లై అనేది చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా అప్సల్ వెబ్ పేజ్ నేను చూపించాను చూడండి, అందులో ఇది సేమ్ టు సేమ్ ఇవ్వడం జరిగింది. మీరు అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేయండి. అయితే ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ అప్సల్ వెబ్ పేజ్ అలానే PDF ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలా మీరు కూడా స్టెప్ ఫాలో చేయండి. లేకపోతే ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు లింక్ ఇస్తున్నాను, అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఓకే, అయితే ఇప్పుడు మీరు గూగుల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నటువంటి ఎనీ గూగుల్ అనేది ఓపెన్ చేయండి, అంటే క్రోమ్ బ్రౌజరు. అందులో మీరు కానీ చూసుకుంటే సెర్చ్ బార్లో వెళ్ళేసి ఇక్కడ Telugu Jobs Point, ఇప్పుడు నేను ఏదైతే స్పెల్లింగ్ చెప్తున్నానో ఆ స్పెల్లింగ్ అనేది ఇక్కడ మీకు టైప్ చేయండి. అంటే Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తానే ఇక్కడ టాప్లో telugujobpoint.com అనేది మీకు ఓపెన్ అనేది అవుతుందండి. ఓకే, దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మీకు 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, దానికి సంబంధించిన PDF అనేది ఇది. అలానే మనకు ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఇక్కడ కూడా మీరు కానీ కిందకు వచ్చినట్లయితే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. సచివాలయ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే మీకు రావడం జరిగింది. చాలా మంచి అవకాశం. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ కస్తూరి గాంధీ బాలికల విద్యాలయాల్లో కూడా మనకు జాబ్స్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇది కూడా ఒక మంచి సువర్ణ అవకాశం. ఎవరైతే చూడలేదో ఒకసారి చూడండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అలానే శిశు సంక్షేమ శాఖలో కూడా మనకు జాబ్స్ వచ్చాయి. ఆ తర్వాత మనకు సెంట్రల్ యూనివర్సిటీలో కూడా మనకు జాబ్స్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఆ తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా మనకు జాబ్స్ వచ్చాయండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మనకు జాబ్స్ రావడం జరిగింది. ఆ తర్వాత మనకు అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మనకి ఏంటంటే జాబ్స్ అనేది వచ్చాయి. చాలా రకాలుగా ఇక్కడ మీకు జాబ్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేయండి. ఏదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి.